ఇక సిఏఏ, ఈ సిఏఏ అంశం గురించి మనం మాట్లాడాలి. అమిత్ షా ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఎవడు అడ్డొచ్చినా కూడా ఆగేదేలే, చాలా కఠినంగా ఉంటుంది. ఆయన లక్ష్యాల్లో పరమ లక్ష్యం ఇంకోటి ఉంది, ఏంటో తెలుసా? పీఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించిన తరువాత నెక్స్ట్ మనకి నెరవేరబోయే లక్ష్యం పీఓకే. ఎట్టి పరిస్థితుల్లో మనం దాన్ని మన భారత్లో భాగం చేసుకోబోతున్నాం. ఇది అమిత్ షాకు ఉన్నటువంటి లక్ష్యం. అటువంటి అమిత్ షా అండ్ మోదీ ఈ ద్వయం వీరికి ఉన్న లక్ష్యాల్లో సిఏఏ ఒకటి. సిఏఏ మన భారతదేశంలో ఉన్నటువంటి ఎవరికీ వ్యతిరేకం కాదు, ముఖ్యంగా ముస్లింలకు అని ఎంత మొత్తుకొని చెప్తున్నా కూడా ఇప్పటికీ అదే ప్రోపగండా నడుస్తూ ఉంది. సిటిజన్షిప్ ఆఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది పౌరసత్వ సవరణ చట్టం. చట్టం అనేది శరణార్థులకు మాత్రమే ఇచ్చి కల్పించేటటువంటి ఒక పౌరసత్వం. అది ఎన్నిసార్లు చెప్పుకున్నా గొంతు చించుకున్నా కూడా నిజం. ఇప్పుడు నిద్రలో ఉన్నవాడిని లేపొచ్చు కానీ నటించేవాడిని లేపలేంగా. సో వీళ్ళందరికీ నిజాలు తెలుసు, తెలిసినా కూడా ఇప్పుడు కొత్త, నిన్న చెప్పాను కదా, కొత్త రాగం ఒకటి ఉంది. ఏంటది? శరణార్థుల రూపంలో వీళ్ళందరినీ కూడా మనం ఎందుకు పెంచి పోషించాలి, అది భారతదేశం మీద భారం పడుతుంది కదా, జనాలందరికీ నిజాలు తెలిసిపోతున్నాయి. ఏంటి, ఇది ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి చట్టం కాదు అని. కాబట్టి ఇప్పుడు కొత్త రాగం అనమాట. ఏంటది? భారతదేశం మీద భారం పడుతుంది అని. అందుకనే నిన్న మనం చెప్పాం, ఏంటి, ఈ భారతదేశంలోకి అక్రమంగా చొరబడినటువంటి కోట్ల మంది రోహింగ్యాలు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా వెళ్ళగొడితే ఆటోమేటిక్గా, ఉదాహరణకు ఒక ఐదు కోట్ల మంది ఉన్నారు, ఈ ఐదు కోట్ల మందిని వెళ్ళగొడితే ఎన్ని వేల కోట్ల రూపాయలు, ఎన్ని లక్షల కోట్ల రూపాయల లాభం మనకి. అవన్నీ కూడా మైనారిటీలకి ఉపయోగపడవచ్చు, మొత్తం నిజమైన భారతీయులకు ఉపయోగపడవచ్చు. వాళ్ళందరినీ తని తరమాల్సిందే. కానీ వాళ్ళని వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఉన్నటువంటి అమాయకులు కొంతమంది మైనారిటీలు మన ఇళ్ళ పక్క వాళ్ళ ఇళ్ళ పక్కల్లోనే పెట్టుకుంటారు, వాళ్ళ ఇళ్లలోనే దాచుకుంటారు. అధికారులు వచ్చి తనిఖీలు చేస్తే వారికి తర్ఫీదులు ఇస్తారు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మన కళ్ళను మనమే పొడుచుకుంటా ఉన్నాం. మీరు రజాకర్ సినిమా చూడండి, రజాకర్ సినిమాలో ఏ విధంగా నాయకులు రాజ్యకాంక్ష కోసం, పదవుల కోసం అమాయకుల్ని మోటివేట్ చేసి మతం కేంద్రంగా ఇంకో మతం మీద రెచ్చగొట్టి మత రాజ్య స్థాపన కావచ్చు, ఇంకోటి కావచ్చు, వీటి కేంద్రంగా చేసేటటువంటి మాటలు ఎలా ఉంటాయో మీరు రజాకర్ సినిమా చూస్తే కూడా అర్థమైపోతుంది. ఇప్పటికీ అలాంటి రజాకర్లు ఏంటిది, ఎంఐఎం పార్టీ ఉంది. ఎంఐఎం పార్టీ ఏంటిది? రజాకర్ల పార్టీయే, రజాకర్లు స్థాపించిన పార్టీయే అది. అందుకని ఆ పార్టీ స్వభావం చూసుకోండి, నైతిక స్వభావం ఎలా ఉంటుందో చూసుకోండి. ఎప్పుడు చూసినా సేమ్. మీరు రజాకర్ సినిమా చూస్తే మనకు అక్కడ ఆ నేతలు చేసే ప్రసంగాలే కనిపిస్తాయి. ఎవరేమన్నా అనుకునేవాడు అమాయక ముస్లింలను రెచ్చగొట్టి హిందువులు ఏదో శత్రువులుగా, హిందువులు కాఫీర్లుగా మాట్లాడుతూ, సందు దొరికితే వాళ్ళ మీద రాళ్ళు ఇచ్చేలాగా రెచ్చగొడుతూ ప్రసంగాలు చేస్తూ, సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చిన దా వాటిని ఉల్లంఘిస్తూ, ఎప్పుడూ ఈ దేశంలో మైనారిటీలు అభద్రతా భావంలో ఉన్నారని రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ బారిన పడి వీళ్ళందరూ కూడా అమాయకులు గొర్రెల్లాగా మారి, ఉన్మాదుల్లాగా మారి ఎప్పుడు కూడా ఈ భారతదేశంలో ఈ అల్లర్లకు కారణమవుతూ ఉన్నారు. అటువంటి వారి నుంచి మన దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఏం చేస్తాం, కర్మ. వాళ్లే బలంగా ఓటు బ్యాంకు రాజకీయాలతో మన చట్టసభల్లో కూర్చుని ఉన్నారు, తిష్ట వేసుకుని ఉన్నారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. ఏమీ చేయలేని పరిస్థితి. సిఏఏ విషయంలో వెనక్కి వెళ్ళం, రాజీ పడే ప్రసక్తే లేదు. ఇది ముస్లిం వ్యతిరేక చట్టం కాదు, మైనారిటీలు భయపడాల్సిన పనే లేదు. ఎవరి పౌరసత్వం రద్దు చేసే నిబంధన ఇందులో లేదు. రాజకీయ లబ్ధి కోసమే ప్రతిపక్షాలు అబద్ధాలు చెప్తున్నాయి, ప్రసారం చేస్తున్నాయి.
విపక్ష నేతల మాటలు విని ముస్లింలు మోసపోవద్దన్న అమిత్ షా. గుర్తుపెట్టుకోండి, విపక్ష నేతల మాటలు విని ముస్లింలు మోసపోవద్దు. ముఖ్యంగా నేను చెప్పేది సిఏఏ విషయంలో. సిఏఏ విషయంలో భారతదేశంలో ఉన్న ముస్లింలకు సంబంధమే లేదు. సో ఎవరేమి చెప్పినా కూడా మీరు నమ్మాల్సిన పనిలే. ఇది చాలామంది బాధితులకి ఊరటనిచ్చేటటువంటి విషయం. ఇది ఒక మానవతా విలువలను భారతదేశం పాటిస్తుంది అని చెప్పేసి అంతర్జాతీయంగా చాటి చెప్పేటటువంటి చట్టం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.